akhil pailwan అనే పేరు హైదరాబాద్లో ఉండే చాలామందికి తెలుసు. బోనాల జాతరలో ఇతడు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. తొట్టెల ఊరేగింపు అప్పుడు చిన్నా చితక సినిమా వాళ్ళను పిలిచి హడావిడి చేస్తుంటాడు. పైగా సోషల్ సర్వీస్ చేస్తున్నట్లు సామాజిక మాధ్యమాల్లో కలరింగ్ కూడా ఇస్తుంటాడు. అయితే మనోడి అసలు రంగు ఇప్పుడు బయటపడింది. తాజాగా సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు హైదరాబాద్ అబిడ్స్లో తనిఖీలు చేయగా ఫార్చ్యూన్ హోటల్లో వ్యభిచారం చేస్తున్న ముఠా ఒకటి పట్టుబడింది. ఈ కేసులో లోతైన విచారణ చేయగా అఖిల్ పహిల్వాన్ పేరు తెరపైకి వచ్చింది. Ramnagar akhil pailwan నేతృత్వంలో ఈ వ్యభిచారం చేస్తున్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. టాస్క్ ఫోర్స్ పోలీస్ దాడుల్లో 16 మంది అమ్మాయిలు, 4 కస్టమర్స్, 2 ఆర్గనైజర్స్ను అరెస్టు చేశారు పోలీసులు. 22 సెల్ ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఉద్యోగాల పేరిట విదేశాల నుంచి అమ్మాయిలను నగరానికి రప్పిస్తున్నారు నిర్వాహకులు. బలవంతంగా వ్యభిచారం చేస్తున్నట్లు పోలీసుల తనిఖీల్లో బయటపడింది. యువతులను స్టేట్ హోంకి తరలించగా నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే అఖిల్ పహిల్వాన్ ముఠా ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అతడి గత రికార్డులను అబిడ్స్ పోలీసులు పరిశీలిస్తున్నారు. అతడి ఫోన్లో జాతీయ, అంతర్జాతీయ వ్యభిచార ముఠా నిర్వాహకుల ఫోన్ నెంబర్లు ఉన్నట్లు గుర్తించారు. రోజుకి 20 నుంచి 30 కాల్స్ నిర్వాహకులతో మాట్లాడుతున్నట్లు విచారణలో వెల్లడైంది. ఎలాంటి ప్రూఫ్స్ ఇవ్వకుండా గత 25 రోజులుగా అమ్మాయిలతో ఫార్చ్యూన్ హోటల్లో వ్యభిచారం చేయిస్తున్నట్లు తేలింది. ఇక సోషల్ మీడియాలో ఈ వార్తపై స్పందిస్తూ సోషల్ సర్వీస్ పేరు చెప్తూ చేసేవి ఇలాంటి చెత్త పనులా అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.